మార్కాపురం జిల్లా ప్రకటించాలి. వెలుగొండ ప్రాజెక్టు కాల్వలకు నీళ్లు విడుదల చేయాలి. మార్కాపురం జిల్లా వెలుగొండ జలాల సాధన సమితి ఆధ్వర్యంలో మార్కాపురం ప్రెస్ క్లబ్లో ప్రజా సంఘాలతో ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదున రౌండ్ టేబుల్ సమావేశం. సిపిఐ సీనియర్ నాయకులు అందే నాసరయ్య, బీజేపీ నాయకులు పివి కృష్ణారావు, న్యాయవాది చెన్ను శివప్రసాదరావు, సామాజికవేత్త మీనిగా ప్రసాద్, doctor Kandula Gautam Nagireddy, doctor Nagisetti Kiran Kumar, press club president Mohan Reddy, Janasena నాయకులు సురేష్, కంబం వెంకటరమణారావు, బీజేపీ నాయకులు ఆంజనేయులు, జీవి రమణారావు, కోనంగి వీరయ్య, గోళ్ల సతీష్, మాజీ సైనికులు Narayana Reddy, Guruvareddy, railway D R C committee member Narayana Reddy, doctor V Balu, Tupakula Venkateswarlu, journalist Nagisetti Veeraiah, మాజీ ఎంపీటీసీ ఆదినారాయణ రెడ్డి, దేవిరెడ్డి నాగేంద్రుడు, చిరంజీవి, ఉదయగిరి వెంకటేశ్వర్లు పాల్గొన్నారు. మార్కాపురం జిల్లా ప్రకటించి వెలుగొండ ప్రాజెక్టు కాలువలకు నీళ్లు విడుదల చేయాలని వక్తలు కోరారు. డిమాండ్స్ సాధనకు C M Chandrababu, deputy C M Pawan Kalyan మంత్రులను కలవనున్నట్లు తెలిపారు.
నమస్కారం. ఈరోజు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం మార్కాపురం జిల్లాని సాధించాలనే ఉద్దేశంతో వివిధ ప్రజా సంఘాలు, రాజకీయ నాయకులు, కార్యకర్తలు, సామాజికవేత్తలతో ఏర్పాటు చేయడం జరిగింది. మార్కాపురం జిల్లా అనేది చిరకాల స్వప్నం ఈ ప్రాంత వాసులది. దాదాపు ఇరవై లక్షల జనాభా కలిగిన మార్కాపురం డివిజన్ని ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలతో ప్రత్యేక జిల్లాగా ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. ఈ జిల్లా కోసం త్వరలోనే ముఖ్యమంత్రి గారిని కలిసి, డిప్యూటీ ముఖ్యమంత్రి గారిని కలిసి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుల వారిని కలిసి దీని జిల్లా ఇంపార్టెన్స్ గురించి తెలియజేస్తాం. జిల్లాని ప్రకటించే వరకు ఈ ప్రజా ఉద్యమం ఆగేది లేదు. అదేవిధంగా వెలుగొండ ప్రాజెక్టు ఈ ప్రాంతానికి ఎంతో అవసరం. వెలుగొండ ప్రాజెక్టు కోసం గత రెండున్నర దశాబ్దాలుగా ఈ ప్రాంత వాసులు ఎదురు చూస్తున్నారు. వెలుగొండ ప్రాజెక్టుని వెంటనే పూర్తి చేసి కాలువలకి నీళ్లు వదలాలని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఈ విషయంలో కూడా త్వరలోనే ముఖ్యమంత్రి గారిని కలుస్తాం. ఈ రెండు విషయాలు మాకు అత్యంత ప్రాధాన్యం. కావున రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు వెలుగొండ ప్రాజెక్టు, మార్కాపురం జిల్లా ఏర్పాటు గురించి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము మా అఖిలపక్ష సమావేశం తరపున విజ్ఞప్తి చేస్తున్నాము. రండి కిరణ్ గారు, రండి.
సైడ్ ఎవరు మాట్లాడదు దయచేసి.